గుంటూరులో సరస్వతి థియేటర్ పక్కన గుంటూరు దంత వైద్యశాల నూతనంగా పునః ఈ సందర్భంగా డాక్టర్ నల్లూరి సాత్విక్ మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలతో అన్ని రకాల ఎక్విప్మెంట్తో దంత వైద్యశాల ప్రారంభించామని మా వద్ద రూట్ కెనల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ మరియు ఎటువంటి దంత సమస్యలు ఉన్నా సంప్రదించవచ్చని ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు ప్రముఖులు కుటుంబ సభ్యులు డాక్టర్స్ పాల్గొన్నారు Extraordinary quality in services for every patient who walks in. So, everyone can come in with a lot of sense of security that you know they get the quality care with very personalized care. And I am very proud that Dr. who has actually accomplished this. And I really wish him all the best for our future. So, గుంటూ డెంటల్ స్పెషాలిటీ హాస్పిటల్ పునః ప్రారంభమైంది ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్గా నడుస్తున్న ప్రాక్టీస్ని కంప్లీట్గా బిల్డింగ్ అంతా రెనోవేషన్ చేసుకొని మళ్ళీ ఇవాళ ఓపెన్ చేస్తున్నాము అంత లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పేషెంట్స్కి కంఫర్టబుల్గా ట్రీట్మెంట్ పెయిన్లెస్గా ట్రీట్మెంట్ చేయడానికి ప్రిపేర్ చేశాము సర్వీస్ ఫుల్ అంటే పూర్తి నోటి పునర్వాసం అంటారు కంప్లీట్ పళ్ళని క్యాప్స్ వేసి ఫర్దర్గా గా ప్రొటెక్ట్ చేసుకునే విధంగా చేసుకోవడానికి అదొకటి డెంటల్ ఇంప్లాంట్స్ చేస్తాము పర్టికులర్లీ డెంటల్ ఇంప్లాంట్స్ లో స్పెషలైజ్ మోస్ట్లీ టు సెవెంటీ ఇయర్స్ పేషెంట్స్ చాలా మంది ఏజ్కి వచ్చిన తర్వాత ఇంకా తింటాం ఎందుకు ఎంత కాలం తింటాం అనే లో ఉంటారు అలా ఉండటం అనేది కరెక్ట్ కాదు సో పళ్ళు అనేది ఇష్యూస్ వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేయించుకోవటం అనేది బెస్ట్ థింగ్ అవుతుంది లేట్ అయ్యే కొద్దీ చేయించుకునే ఓపిక తగ్గి మనిషికి ఇంకా ఎక్కువ సఫరింగ్ అనేది ఉంటుంది సర్జరీ థియేటర్ పక్కన గుడ్ డెంటల్ స్పెషాలిటీ హాస్పిటల్